রাখানে <astically> స్వచ్ఛందంగా ఈలో నుంచి కూడా చిక్కపల్లి నుంచి బాలాజీ నగర్ నుంచి ఉప్పల్లి నుంచి ముగ్గుపల్లి నుంచి పెద్ద ఎత్తున యువకులు తల్లి రావడం జరిగింది రాత్రి ఒంటి గంట వరకు కూడా ఇక్కడ ధర్నా నిర్వహించిన పోలీసులు హామీ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ నుంచి పోవడం జరిగింది మిత్రులారా ఖచ్చితంగా వాడు రోడ్డు మీద తిరుగుతే హిందువులే హిందూ యువకులే స్వచ్ఛందంగా వాడికి పనిష్మెంట్ ఇస్తారని కూడా పోలీసులకు ఇంత మూఢంగా తెలియజేసుకుంటున్నాం తర్వాత ఏం జరిగినా అది మా బాధ్యత కాదు తర్వాత ఏం జరిగినా చట్టాన్ని మేము చేతిలో తీసుకున్నట్టు కాదని కూడా ప్రజల మధ్యలో అందరికీ కూడా తెలియజేస్తున్నాం వాడు బయట తిరగొద్దు సమాజంలో ఉండొద్దు ఈ రకమైన దాడులు ఇక సహించేది లేదు దాడికి ప్రతి దాడి దాడికి ప్రతి చర్య అనే హిందువుల యువకుల ప్రతి శరణ్యమని కూడా ఇందు మనకు తెలియజేసుకుంటూ నిన్న రాత్రి సపిల్గూడలో కట్టమైసమ్మ గుడి దగ్గర గుడిలోనే ఒక ముస్లిం యువకుడు వచ్చి మలమూత్రం చేసి దేవి విగ్రహం ముందు చేతులు కాలు కడుక్కొని ఒళ్ళు కడుక్కొని స్పష్టంగా సీసీటీవీలో కనబడతా ఉన్నది ఈ సంఘటన హిందూ మనోభావాల్ని హిందూ దేవి దేవతలను అవమానపరిచేటటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి సంఘటనగా స్పష్టంగా కనబడతా ఉంది పోలీసులు అతను మతి స్ఫుద్ధి లేదని అంటున్నారు మేము అరెస్ట్ చేశామంటున్నారు రౌడీషీలు ఓపెన్ చేసామంటున్నారు ఏది చెప్పినప్పుడు కూడా ఇద్దరు వచ్చారు ఈ పని చేశారు ఇది ఒక ఈ సంఘటన ఏదో ఒక్కసారి జరిగినట్టు కాదు గతంలో కీసర్లో కూడా హనుమంతుడి విగ్రహాన్ని అట్నే ధ్వంసం చేశారు ముత్యారామ గుడిలో కూడా ఒక విగ్రహాన్ని తీసుకొని ధ్వంసం చేశారు ఈ రకమైనటువంటి హిందూ దేవి దేవాలయ దేవాలయం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఇది ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు ఒక కొన్ని సంస్థలు రాజకీయమైనటువంటి బలంతో ప్రేరిత అయి ఇవన్నీ పనిచేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందూ దేవాలయాల దాడి దాడిపడే పెరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువుల మనోధావ భావనని ఈరోజు వాళ్ళు దెబ్బతీస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువులు ఈ యొక్క రాష్ట్రంలో సురక్షితంగా లేదు అనేటటువంటి భావన వస్తూ ఉన్నది అది కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి ఏదో ఆయన పిచ్చోడు మెంటల్ కేసు అని చెప్పి అట్లా అయితే నడవద్ది నిజంగా నేను ఒక మానవ హక్కుని అన్ని కూడా నేను గౌరవించే వ్యక్తిని కానీ ఇటువంటి పనులు చేస్తే మనోభావాన్ని దెబ్బతీస్తే మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తే ఇటువంటి ఓన్లీ పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తేనే ఇది ఒకటే మార్గం తప్పటికైతే లేకుంటే వీళ్ళు వినేటోళ్ళు కారు ఇటువంటి సంఘటనలు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి ఇది ఐదోదో ఆరోజు ఈ మధ్య కాలంలో కాబట్టి ఇటువంటి సంఘటనలు ఆపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాన్ని లా అండ్ ఆర్డర్ ఉన్నదే మన రేవంత్ రెడ్డి గారి దగ్గర మళ్ళీ ఏమైతే లా అండ్ ఆర్డర్ ఒకసారి ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను లా అండ్ ఆర్డర్ కాదు మొత్తం హిందువులకు రక్షణ లేకుండా ఈరోజు తెలంగాణలో హిందువులు జీవిస్తున్నారు ఇది ఒకటే కాదు గతంలో కూడా అనేక పెద్ద పెద్దపల్లి జిల్లాలో కరీంనగర్ జిల్లాలో ఎన్నో హిందూ దేవాలయాల పైన ఇట్నే ధ్వంసం చేయడం జరిగింది ఎవరు పట్టించుకున్నారు రోడ్ వైడింగ్ అనే పే మీద హిందూ దేవాలయాలు తీస్తామని తీసేస్తున్నారు కాబట్టి దీని అన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలి మన హైదరాబాద్ రోహింగ్యాలు బంగ్లాదేశీలు పాకిస్తానులు చాలా మంది అక్రమంగా ఉంటున్నారు వాళ్ళందరినీ వేరు పార్టీ వేర్పడి వాళ్ళందరినీ వేరే తీసి వారి దేశానికి పంపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు